అందరికీ నమస్కారం. నా ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఎగ్ మసాలా కర్రీ చేసుకుందాం. ఈజీగా క్విక్గా చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. చపాతీ, పుల్కా, అన్నంలో చాలా బాగుంటుందండి. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా దానికోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. గిన్నె తీసుకొని గిన్నెలో 2 స్పూన్ల పెరుగు, హాఫ్ స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు, 1.5 స్పూన్ కారం వేసి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసి కలిపి కొద్దిగా నీళ్ళు పోసి ఇలా కలుపుకోవాలండి. ఇది పక్కన పెట్టుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టి గిన్నెలో ఆయిల్ పోసి, ఆయిల్ కొద్దిగా వేడయ్యాక నిలువుగా కట్ చేసుకున్న ఆనియన్ వేసి దోరగా వేయించాలి. ఇది కూడా మసాలా కోసమే. బ్రౌనిష్ కలర్ వచ్చాక చల్లార్చి మిక్సీ జార్లో వేసి 2 టమాటాలు వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఆనియన్ వేయించిన అదే గిన్నెలో కొద్దిగా ఆయిల్ పోసి మనం బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ వేసి కొద్దిగా ఉప్పు, కారం, పసుపు వేసి వేయించుకుందాం. గుడ్లు వేగాక గిన్నెలో తీసి పక్కన పెట్టుకుందాం. తర్వాత అదే బాండీలో కొద్దిగా ఆయిల్ పోసి, ఆయిల్ వేడయ్యాక ఒక బిర్యానీ ఆకు, 2 దాల్చిన చెక్కలు, ఒక యాలకులు, 2 లవంగాలు వేసి వేయించుకోవాలి. ఇవి వేగాక ఒక పావు స్పూన్ జీలకర్ర వేసి, జీలకర్ర చిటపటమన్నాక ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక మనం ముందే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న మసాలా వేసి మసాలా పచ్చివాసన పోయేంత వరకు మనం కలుపుతూ వేయించుకోవాలి. అది బాగా వేగాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ఆనియన్ పేస్ట్ వేసి వేయించుకోవాలి. ఇది స్లో ప్రాసెస్లో చేసుకోవాలండి. ఇది పచ్చివాసన పోయాక కొద్దిగా నీళ్ళు పోసి కలుపుతూ ఉండాలి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పక ట్రై చేసి చూడండి, మీకు టేస్ట్ తప్పకుండా నచ్చుతుంది. తర్వాత మనం బాయిల్ చేసి ఫ్రై చేసుకునే ఎగ్స్ వేసి కలుపుతూ ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి.
ఫైనల్గా మనం కొద్దిగా కసూరి మేతి వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. Tasty tasty egg masala curry ready. చాలా బాగుంటుంది. Thank you.